అమ్మ ఎలా అనిపిస్తుంది అమ్మ, సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
బాగా అయిందండి.
ఓకే, పైన ఫెసిలిటీస్, వాటర్ సప్లై కానీ అన్ని సౌకర్యాలు అరేంజ్మెంట్ చేశారు.
బాగున్నాయి బాగున్నాయి.
అవును. ఈరోజు అలంకారం ఏంటమ్మా?
గాయత్రీదేవి, గాయత్రీదేవి.
గాయత్రి. ఎలా జరిగింది దర్శనం? ఎలా జరిగిందమ్మా?
చాలా బాగా అయిందండి.
చాలా బాగుంది. అమ్మవారి అలంకరణ అద్భుతంగా ఉంది. అమ్మని చూడడానికి కళ్ళు సరిపోవు. చాలా అలంకరణ చాలా బాగుంది. బాగా చేశారు సౌకర్యం
గవర్నమెంట్ సౌకర్యాల పరంగా అన్ని అరేంజ్మెంట్స్ బాగానే చేసిందమ్మా ఇక్కడ.
బాగా చేశారండి tdp వాళ్ళు. చాలా బాగా జరిగింది దర్శనం.
ఎలా అనిపిస్తుందమ్మా చంద్రబాబు నాయుడు గారి సౌకర్యాల పరంగా?
లేరు, చాలా బాగా చేశారు సార్ వాళ్ళు.
ఓకే అమ్మ, గతంలో దసరా ఉత్సవాలు జరిగిన అప్పుడు బాగున్నాయి సౌకర్యాల పరంగా, ఇప్పుడు బాగున్నాయి?
ధన్యవాదాలు. దర్శనం బాగా అయింది. చాలా బాగుందండి. బాగుంది బాగుందని చెప్తాం.
అవునా
దర్శనం కూడా ఏం రిస్క్ లేకుండా చాలా బాగా పంపించారు.
అమ్మ, లడ్డు సౌకర్యం ఫినిషింగ్ బాక్స్ అనేది ఇచ్చారు కదమ్మా, ఈ సెక్షన్ ఎలా అనిపిస్తుంది?
ఈ సెక్షన్ కూడా బాగుందండి, చాలా బాగుంది.
ఓకే
అమ్మవారు అయితే చాలా బాగుంది. కళ్ళు సరిపో విజయవాడ దుర్గమ్మకి ధన్యవాదాలు, వందనం.
ఓకే, మీకు కూడా లడ్డు ఫెసిలిటీ ఎలా ఇచ్చారు, ఫినిషింగ్ ఎలా ఉందమ్మా?
బాగుందండి.
బాగుందా? ఎంత తీసుకున్నారు ఈ బాక్స్కి?
100.
100 రూపీస్. ఈ ఫెసిలిటీ బాగుందంటారా, సింగిల్ లడ్డు ఇస్తే బాగుండేది అంటారా?
Telugu.
ఏది ఎవరు సౌకర్యంగా ఉంటే వాళ్ళు తీసుకుంటారు, ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు.
ఓకే, అంటే ఫెసిలిటీ ఈ సెక్షన్ బాగుందంటారా? ఈ సెక్షన్ బాగుందా?
బాగుంది, బాగుంది.
ఇదివరకు చేతికి ఇచ్చేసేవారు కదా.
అది ఆ చేతికి అతుక్కుంటుందని ఓ టెన్షన్ ఉండేది.
అవునండి. ఇప్పుడు ఇది ఈ ఫెసిలిటీ అయితే బాగుంది.
బాగుంది.
Thank you అమ్మా, thank you so much.